వేద పాఠశాల కోసం అంకితం చేశాను. కానీ మార్కెటింగ్ చేసాం, అన్నీ చేసాం. ఎనిమిది నుంచి పన్నెండు సంవత్సరాల పిల్లల్ని, ఉపనయనమైన పిల్లల్ని చూస్తున్నాము, అన్నీ చేసాం. ఎగ్జామ్ కూడా క్వశ్చన్ పేపర్ ఇతిహాసాల మీద చేసాం వంద మార్కులకు. కానీ దురదృష్టం ఏంటంటే ఒక్క బ్రాహ్మణ పిల్లోడు రాలేదు స్వామి. మళ్ళా దాన్ని పోస్ట్పోన్ చేయాల్సి వచ్చింది లాస్ట్కి. ఎందుకంటే బ్రాహ్మణులు లేరు, వాళ్ళకి పెళ్ళిళ్ళు కావడం లే. బ్రాహ్మణులు అంటే ఉద్యోగ ఆ, అది పెళ్ళిళ్ళు కావడం వల్ల ఉద్యోగాల సైడ్ వెళ్ళిపోతున్నారు వాళ్ళు. వాళ్ళు కూడా తప్పు పట్టేకి లేదు స్వామి. వాళ్ళు కూడా పో- ఆ, పట్ట.
తెలుసు అంటే చాలా ప్లాన్డ్గా అన్నమాట. హరే కృష్ణ, హరే కృష్ణ. ఆ, ఆ, లేకపోతే పెట్టండి, తల ఏమన్నా పెట్టచ్చు ఇద్దరు కలిసి. ఆ. సర్వం శ్రీ గురు చరణానంద ప్రాప్తరస్తు, శ్రీకృష్ణ అనుగ్రహ ప్రాప్తస్తు, భక్తి జ్ఞాన వైరాగ్య ప్రాప్తస్తు. తల్లి అమ్మ
లేదు, రెండుకి ఇవ్వాలి.
రెడ్డి రెడ్డి నాన్న.
నేను హెల్ప్ చేయమంటే చేస్తాను.
మీరు కూడా రండి.
లేదు, నేను వస్తాను లోపలికి వస్తాను, నేను తీసుకోను, హెల్ప్ చేస్తాను అంతవరకే.
ఎవరు బట్టి.
నాన్న.
డోర్.